ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఇక్కడైతే విజయవాడలో ఉన్నాను నేనైతే. చూస్తుండండి లాస్ట్ వరకు, సబ్స్క్రైబ్ చేసుకోండి JETTY SRINU NEWS channel. విజయవాడలో చూడండి, చాలా చాలా కృష్ణా నది చూడండి ఏ విధంగా పోతున్నాయి నీళ్లు. బ్రిడ్జి అనమాట ఇది. చాలా ఎంత పెద్దగా ఉందో చూడండి, బ్రిడ్జి చాలా పెద్దగా ఉంది బ్రిడ్జి. నీళ్లు చూడండి ఎంత ఘోరంగా పోతున్నాయి, సుడిలు తిరుగుతున్నాయి అనమాట. నీళ్లు చాలా ఘోరంగా పోతున్నాయి. మీకోసం ఇవన్నీ తీస్తా ఉన్నాను. చూడండి ఏ విధంగా ఉన్నది కృష్ణానది, చాలా ఉప్పొంగుతుంది. నీళ్ళు అయితే చాలా పోతున్నాయి బ్రహ్మాండంగా. విజయవాడ చాలా అందంగా అంటే ఈ కృష్ణానది వల్లనే అందం వచ్చింది. చూడండి ఏ విధంగా ఉందో, చాలా బస్సులు గీసులు పోతుంటాయి దీని మీద, ఈ వంతెన మీద. చాలా బ్రహ్మాండంగా కట్టారు. మొత్తం పైన అయితే చాలా బాగుంది. నీళ్ళు అయితే చాలా ఫుల్ పోతున్నాయి నీళ్లు. చూడండి ఎంత పెద్దగా ఉందో బ్రిడ్జి, చూస్తుండండి, చాలా చాలా బాగుంది. ఇక్కడైతే చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టారు, ఇక్కడ లోకేష్ బాబుది ఉంది ఒకటి. బ్రిడ్జి కూడా చాలా బాగుంది బ్రిడ్జి. సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా మంచి మంచి వీడియోలు తీస్తా ఉన్నా నేను. నది అయితే చాలా పెద్దగా ఉంది, నీళ్ళు అయితే చాలా ఘోరంగా పోతా ఉన్నాయి. నీళ్లు చూడండి ఏ విధంగా పోతున్నాయి నీళ్లు, చాలా నీళ్లు పోతున్నాయి. కామెంట్ రూపంలో తెలియజేయండి నది ఎలా ఉందో, కృష్ణానది. నీళ్లు చాలా ఘోరంగా పోతున్నాయి, నీళ్ళు అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి నీళ్లు. వంతెన అయితే చాలా పెద్దగా ఉంది వంతెన. ఎలా ఉంది? సూపర్ ఉందా?